హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi jevitham. నేను మీ ఝాన్సీని. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారండి? హలో పిల్లలు, Hi పిడుగులు, హలో బాయ్, హాయ్.
Hi mummy.
పిల్లలైతే వర్క్ రాసుకుంటున్నారండి. ఈరోజు అంటే అదే ఒక చాత్రం ఉందండి, చాత్రం గుర్తొచ్చి అరే అరే ఇది చెప్పకపోతే బాగా అనిపించింది. నోరు మంచిదైతే ఊరు మంచిదా, ఊరు మంచిదైతే నోరు మంచిది అంటారు కదా.
అక్క, నేను ఎంత?
నేను ఎక్సర్సైజ్ చేసుకుని కషాయం లాంటి వేడి నీళ్ళు అయితే కాసుకుని తాగుతున్నానండి.
అక్క, అక్క.
తాగుతుంటే మాకు ఇళ్ళ పక్కన వాళ్ళు అయితే అదే మంచితనంతో అయితే నాకు కొన్ని చేపలు అయితే ఇచ్చారు. అవి చాలా అంటే చాలా రోజులు అయిపోయింది తిని కూడా.
1, 2,
నేనైతే పొద్దుకు పోయింది చేయలేనని చెప్పి అనుకున్నాను, కానీ పిల్లలు ఉన్నారు కదా అని చెప్పి నేనైతే తీసుకున్నాను. ఆల్రెడీ ఆ చేపలు చేసేసేసరికి ఈ వరైందనమాట. అందువల్ల నేను ఇదే గెటప్లో మీకు కనపడుతున్నాను బహుశా. అదిగోండి కూర అయితే, అంటే ఎప్పుడు చూపెత్తాను కదా అని చెప్పానని నేనైతే మీకు చూపించలేదు. ఈ నైట్కి మాదైతే చేపల కూర అయితే ఉడకుతుందండి వేడివేడిగా. ఇది ఉడికేసరికి మాకు అనిల్ కూడా వచ్చాడు, సీరియల్ అయితే వెళ్ళాడు పైకి. నాకు తెలిసి పెందలాడే రావచ్చు, తిరిగి ఎల్లడని చెప్పాను అని అయితే అనుకుంటున్నానండి. ఏమనుకో మాకు ఒకసారి మా వంటగది చూడండి. అంటే ఆ వంకాయలు టమాటాలు కనపడుతున్నాయి కదండి, అవి వండదామని చెప్పానని నేను ఫ్రిడ్జ్లో తీసాను. లోపు వాళ్ళ పిల్లలు అయితే అవి తీసుకొచ్చి ఇచ్చారు. మా వంటగది చూడండి, చాలా చాలా అంటే చాలా చాలా చండాలంగా ఉంది. ఎందుకంటే ఈ పిల్లలు వచ్చారు, నేను ఎక్సర్సైజ్ చేసుకుంటున్నాను, ఏం చేయలేదాక వాళ్ళు తీసుకురాగానే ఇక చేపలు చేసి కడిగి అదంతా చాలా రిస్క్ కదండి. అందుకని ముందైతే మన పిల్లలు ఆకలి అంటారని చెప్పానని నేను వాటి పని అయితే చూసేసాను. ఈలోపు మీరు వర్క్ రాసుకోండి అమ్మా, నేను మిగతా పనులు అయితే చేసుకుంటానని చెప్పి అయితే అన్నాను. Hello madam,
6, 7, 8.
Hello.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 1, 2,
వాళ్ళైతే బిజీగా అలా ఉన్నారండి, రాసుకుంటున్నారు కదా, రాసుకొని వాళ్ళైతే నేను డిస్టర్బ్ చేయలేను. ఇంకా పోతే మా పిల్లలతో పాటు ఇంకో ముగ్గురు పిల్లలు ఉన్నారుగా, కోడి పిల్లలు.
7, 8, 10, 11, 12, 13, 14,
అయిగోండి కిచి కిచా అండి. అమ్మాయి ఎవరు అది పడేసారు బ్యాగ్,
ఏం బ్యాగు?
15, 16, 17,
దాంట్లో పేపర్లు పెట్టినాం నేను.
ఆ పేపర్లు తీసేసా.
18.
ఎప్పటికప్పుడు కొత్త పేపర్లు వేస్తున్నావా? ఏది
ఏడాది మరి ఆ పేపర్లు కనపడతామా?
పడేసానండి.
పడేసిన.
ఒక గోతం వేసుకొని దాని మీద కూతంత ఇట్లా పై పైన ఇసుక జిమ్ముకోవాలి.
ఏమతీగ అప్పుడు ఏమతీగ.
అవి మరి బాత్రూమ్ వెళ్ళిపోతాడు అన్నీ వేసుకో పోసుకోవాలి. ఒకసారి అనండి, నిన్న కామెంట్లో కూడా అడుగుతున్నారు కోడి పిల్లల సౌండ్ కూడా రావట్లేదని చెప్పానని. ఏవండి హలో పిల్లలు పిడుగులు ఏం చేస్తున్నారు? వీటిని లేపేమో వెళ్ళిపోతాయి. Ready 1 2 3 start go. వెళ్ళిపోయింది, ఇక దాక్కోండి. వీటి కోసం ప్రత్యేకంగా లైట్ అండి. మళ్ళీ ఈ పేపర్లో ఎక్కడ పడితే అక్కడ పడేసేస్తున్నారని చెప్పానని దీనికి జిప్పులో పెట్టేసేసి దీనికి ఒక షెల్ఫ్ అయితే ఇచ్చేసానండి ఈ పేపర్లకి.
మమ్మీ
అమ్మా
మళ్ళీ మళ్ళీ చూడు.
ఏందమ్మా ఇదిగోండి, ఇల్లు అయితే కొంచెం ఏం బాగాలేదు. ఇక నా పని వాళ్ళు రాసుకుంటాం, నేనైతే నా పని నేను చేసుకుంటాం. కూరలోకి కరివేపాకు దొరకట్లేదని చెప్పానని ఇందాక మంచినీళ్ళకి వెళ్తే అయితే పిల్లలు తీసుకురమ్మన్నానండి. మా దయ్యమాత ఇంటికాడ అయితే తీసుకొచ్చారు. దీన్ని అయితే కోసేసి ఫ్రిడ్జ్లో పెట్టాలి. అంటే ఆకు ఇలా దొరుకుతుందండి ఇక్కడ ఇళ్ళ పక్కన, దాన్ని బర్రాకు అంటారు. ఈ ఆకు అయితే అసలు నాకు నచ్చదు, చూడడానికి కూడా కొంచెం బాగుండాలి ఆకు కూరలో వేసామంటే అలా అన్నమాట. కరివేపాకు లేకపోతే మాత్రం అసలు కూర నేను వండినా నాకు నచ్చట్లేదు. అదండి సంగతి. ఈ బల్లులు పక్కన మొత్తం పాడు చేసేస్తున్నాయండి. ఎంత శుభ్రం చేసినా సరే బల్లులు అయితే అసలు పోవట్లేదు. నాకు ఏదన్నా ఒక సలహా ఇవ్వండి బల్లులు పోవడానికి. ఇంట్లో బాగా ఎక్కువైపోయినాయి బల్లులు, చండాలం చేసి పడేసేస్తున్నాయి. అంట్లు ఏదన్నా తోముకొని ఇలా పెట్టుకుందామంటే అసలు కుదరట్లేదు బల్లుల నుంచి. నేను చాలా ఇష్టపడి అయితే ఇది కట్టించుకున్నానండి. తోముకున్నాయి ఇక్కడ పెట్టుకుంటే ఆరిపోయిన తర్వాత పైన పెట్టుకోవచ్చులే అని చెప్పానని మొత్తం పాడు చేసేస్తున్నాయి ఇవి. అమ్మాయి మీ నాన్న వస్తున్నాడు.
హలో హలో, నమస్తే నమస్తే.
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 గడ్డిది మమ్మీ. ఇంకా
అన్నం కూడా అయితే పెట్టేశానండి పొయ్యి మీద. ఇది పొంగు అయితే వచ్చింది. అంటే ఇవి కోట బియ్యం అండి, ఇవి మొన్న ఇచ్చినవి. అనిల్ అయితే గంజి ఉంచమని చెప్పాను, ఆయన అయితే అన్నాడు. టైం ఉండక ఇగురుకైతే పెట్టేసేస్తున్నానండి. అందులో పని మాలా ఈరోజు చేపల కూర కదా, పొడి పొడిగా తింటాడని చెప్పానని ఇగురికి పెట్టకుండా గంజి ఉంచుతున్నాను.
కూర అయితే దగ్గర పడిపోయిందండి. దీంట్లో అదే మసాలా అయితే వేసుకోవాలి దంచుకునేది. ఇప్పుడే కంట్లో పడిందండి అల్లం. నాకు అల్లం వచ్చి కంట్లో పడి వచ్చిందని చెప్పని అని అంటున్నాను. ఇంకపోతే పిల్లలైతే వాళ్ళ నాన్న రాగానే పుస్తకాలు ఎక్కడెక్కడైతే పడేసేసి కొట్టు దగ్గరికి అయితే కొనుక్కోవడానికి అయితే వెళ్ళారండి. రండి సంగతి. అన్నం కూరలు అయితే రెడీ అయిపోయినాయండి. అదిగోండి చేపల కూర చాలా బాగుంది చూడడానికి కూడా. అనిల్కైతే బాగా ఆకలి అయిపోతుందంటండి. అలిన్ లే. అందులో బాగుందా కూర?
ప్రతిరోజు ఉన్నట్టు ఉంది.
అంటే బాగాలేదా?
అంటే ప్రతిరోజు బాగా ఉండదు కదా మీరు.
అంటే బాగుంది. ఆహా. సితార అయితే పడుకుందండి. గోంగూర ఉంటే గోంగూర వేసుకుని తిని కొట్టుకాడికి వెళ్ళి వాళ్ళ నాన్న కొనిచ్చాడు కదా, ఇక ఈ మేత అయితే మేసింది. ఇక అందువల్ల అయితే ఇక అన్నం అయితే వద్దంది, పడుకుందండి. ఇక అందరూ అయితే పడుకున్నారండి. నేను మాత్రం వంటగదిలో నీళ్ళు అయితే కాచుకుంటున్నాను. అంటే మనం వ్యాయామాలు చేస్తున్నాం కాబట్టి అందులో భాగంగా నైట్ పూట వేడి నీళ్ళు అయితే తాగాలి తిన్న తర్వాత. గోరువెచ్చని నీళ్ళనండి, బాగా కాసిన నీళ్ళేం కాదు. ఇందులో ఏం వేసుకోవట్లేదు, ఓన్లీ గోరువెచ్చని నీళ్ళు మాత్రమే. ఈ సంగతి వేడి నీళ్ళు అయితే రెడీ అయిపోయినాయి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియోలో అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.